ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. చూడండి, అమ్మవారు ఆసీనులయ్యారు ఇక్కడ. ఇప్పుడు మనము సంకల్పం చెప్పుకోవాలి. చేతిలోకి అక్షంతలు తీసుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఎలా అంటే, మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా పరమేశ్వరి ప్రీత్యర్థం లఘు విధానేన నిత్య పూజాం కరిష్యే అని అమ్మ మీద అక్షంతలు వేసుకోవాలి. తర్వాత షోడశోపచార పూజ ఇప్పుడు మొదలవుతుంది. మూలమంత్రము ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై ధ్యాయామి. అమ్మ మీద పుష్పం ఉంచాలి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై ఆవాహయామి. అమ్మను మనము ఆవాహన చేసుకోవాలి. తర్వాత ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై రత్నసింహాసనం సమర్పయామి అని అమ్మకు రత్నసింహాసనాన్ని సమర్పించాలి. ఇది సింహాసనం అమ్మకి. తర్వాత ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై పాద్యం సమర్పయామి. అమ్మవారి పాదాలను కడుగుతున్నట్టుగా మనము అమ్మవారి మీద అమ్మవారి పాదాలను కడగాలి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారి హస్తకమలాలను కడుగుతున్నట్టుగా భావన చేసుకుంటూ విగ్రహం పైన నీళ్లు చల్లాలి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై ఆచమనీయం సమర్పయామి. అమ్మకి ఇప్పుడు ఉద్ధరిణితో నీళ్లు తాగిస్తున్నట్టుగా తాగించి ఈ నీటిని మనం తీసుకోవాలన్నమాట.
ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయే స్నానం స్నపయామి. అమ్మవారికి స్నానం చేపిస్తున్నట్టుగా ఒక పుష్పంతో నీళ్లు చల్లాలి. ఇప్పుడు బాలామంత్రాన్ని పదిహేను సార్లు చదువుకోవాలి. బాలామంత్రం ఏంటంటే ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని ఇది పదిహేను సార్లు చదువుకోవాలి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై వస్త్రార్థే పుష్పం సమర్పయామి. అమ్మవారికి వస్త్రము ఇస్తున్నట్టుగా రెండు పుష్పాలను సమర్పించాలి. తర్వాత ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై ఆభరణార్థే పుష్పం సమర్పయామి. అమ్మవారు మన ఇంటికి వచ్చారు కదా, చక్కని ఆభరణాలు సమర్పించాలి కాబట్టి ఇదిగో రెండు పుష్పాలను ఆభరణాల కింద సమర్పిస్తున్నాం అమ్మకి. తర్వాత ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై గంధం ధారయామి. అమ్మవారి మెడకి గంధాన్ని సమర్పించాలి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై పుష్పాణికం పూజయామి. కుంకుమతో కూడా పూజించుకోవచ్చు. ఇప్పుడు కుంకుమతో కానీ పూలతో కానీ అమ్మను నూట ఎనిమిది సార్లు ఖడ్గమాల చదువుకుంటూ ఈ పుష్పాలను కానీ కుంకుమను కానీ అలంకరించుకోవాలి. పుష్పాలు ఎంత ఇష్టమో అమ్మకి కుంకుమతో అంతకంటే ఇష్టం. అందుకని మనము కుంకుమతో పూజించుకోవాలి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయే ధూపమాఘ్రాపయామి. అగరబత్తులు వెలిగించి అమ్మకి ధూపాన్ని చూపించాలి. జస్ట్ ఇలా మనం ఇచ్చే ఈ సుగంధభరితమైనటువంటి అగరబత్తి యొక్క వాసన అమ్మకు చూపించాలి. ఇలా చూపించాలి అంతే. ఒకసారి చూపించి తీసివేయాలి. చాలామంది తెలియక ఏం చేస్తుంటారు, ఇలా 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 రౌండ్గా తిప్పేస్తుంటారు. ఇంత రౌండ్గా తిప్పేస్తుంటే మనం ఇచ్చే ఈ ధూపం యొక్క సువాసన అమ్మ ఎన్నిసార్లు తిప్పుతుంది మెడని ఇటు ఇటు కదా, అది చాలా తప్పు. జస్ట్ అమ్మకి ఇలా చూపించాలి. అమ్మ ఫేస్ దగ్గర చూపిస్తే ఈ ధూపం యొక్క వాసన అమ్మ చూసి మనల్ని మెచ్చుకుంటుంది అన్నమాట. ఇలాగా ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీ లలితాయై దీపం దర్శయామి. అమ్మకు ఇప్పుడు దీపారాధన, దీపం చూపిస్తూ ఈ మంత్రాన్ని చదువుకోవాలి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం అని అమ్మకు దీపాన్ని చూపించాలి. ఇప్పుడు మనం ఈ పూజ గదిలో పెట్టుకున్న అన్ని దీపాలు వెలిగించుకోవాలి. ఈ దీపాలన్నీ వెలిగాక అమ్మను చూడండి, మణిద్వీపంలో ధగ ధగ మెరిసిపోతారమ్మ. రెండు కళ్ళు చాలవు. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీ లలితాయై నైవేద్యం నివేదయామి. అమ్మకు మనం ఏమేం పెట్టాలనుకుంటున్నామో వండినవి కానీ పళ్ళు కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. నేను ఇలా అమ్మకు నైవేద్యం పెట్టాను. ఇప్పుడు ఈ నైవేద్యానికి చూడండి, ఒక్క యాలక్కాయ కూడా వేసామనుకోండి అమ్మకి చాలా ఇష్టంగా ఉంటుంది. ఇందులో ఒక యాలక్కాయ, తర్వాత ఇక్కడ ఇందులో ఒక యాలక్కాయ అమ్మ చాలా ఇష్టంగా తీసుకుంటారు. ఇప్పుడు ఈ నైవేద్యం పెట్టాక అమ్మకి ఈ మంత్రం చదువుకోవాలి. ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం అమృతమస్తు. అమృతోపస్తరణమసి రుతంతా త్వర్తేన పరిషించామి. నైవేద్యం అమ్మకి సమర్పించాక జస్ట్ ఖాళీగా అలా మనం పక్క జరగకూడదు. అమ్మకు స్వయంగా మనం తినిపించాలి. కొన్ని ముద్రలు ఉంటాయి, ఆ ముద్రలతో మంత్రాలను చదువుకుంటూ అమ్మకు స్వయంగా తినిపిస్తున్నట్టుగా చేయాలి. ఒకటి ఇదిగోండి ఇలా మొట్టమొదటిది, ఈ రెండు, ఈ బొటన వేలు. ఓం ప్రాణాయ స్వాహ అమ్మకి ఇలా. ఓం చూడండి మళ్ళీ ఈ రెండు. ఓం అపానాయ స్వాహ అమ్మకు తినిపిస్తున్నట్టుగా భావన. ఓం వ్యా, మళ్ళీ చూడండి ఈ మూడు. ఓం వ్యానాయ స్వాహ అమ్మకు సమర్పించినట్టుగా భావన. తర్వాత ఓం మళ్ళీ రెండు. ఓం ఉదానాయ, ఈ రెండు. ఓం ఉదానాయ స్వాహ అమ్మకు తినిపించినట్టుగా భావన, అమ్మ స్వీకరిస్తున్నారు. తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక పదార్థం మనం పెట్టినటువంటి అన్ని పదార్థాల్లో ప్రతిదీ ఒకటి తినిపించాలి అమ్మకి. ఇప్పుడు లాస్ట్కి ఇది ఈ ఈ మూడు వేళ్ళ ఇదిగోండి ఇవి ఈ బొటన వేలుతో పట్టుకొని ఈ దాన్ని మనము హృదయానికి తాకించాలి. తాకించి ఓం బ్రహ్మణి స్వాహ అని అమ్మకు తినిపించాలి. అమ్మ ఇప్పుడు మనం సమర్పించినటువంటి నైవేద్యాలన్నీ స్వీకరించారు. తర్వాత మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఇప్పుడు అమ్మకు నీళ్ళు కూడా తాగించాలి. అన్నం తినబెట్టాం కదా, నీళ్ళు కూడా తాగించాలి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఇప్పుడు అమ్మ తాగిన తర్వాత ఈ నీటిని మనం స్వీకరించాలి. ఇప్పుడు నైవేద్యాలన్నీ సమర్పించాక ఈ పళ్ళెం చుట్టూ ఈ మంత్రం జపించుకుంటూ నీటిని అపసవ్య దిశలో తిప్పాలి. అమృతమస్తు అమృతాభిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. ఇప్పుడు మళ్ళీ అమ్మ హస్తాలని పాదాలని కడగాలి. హస్తౌ ప్రక్షాళయామి. అమ్మ చేతులు కడుగుతున్నట్టుగా భావన చేస్తూ చేతులు కడగాలి. తర్వాత పాదౌ ప్రక్షాళయామి. అమ్మ పాదాలు కడుగుతున్నట్టుగా భావన. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమ్మవారికి ఇప్పుడు నీటిని తాగించాలి. ఈ నీటిని మనం ఇందాకట్లాగానే స్వీకరించాలి. ఇప్పుడు అమ్మకి తాంబూలం కూడా ఇవ్వాలి. ఏముంటాయి ఈ తాంబూలంలో, ఏమేమి ఇవ్వాలి అంటే రెండు రవిక బట్టలు. చాలామంది చీర మొదటి రోజు పెట్టుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెట్టుకుంటారు. నేను మటుకు ఆఖరి రోజు తొమ్మిదవ రోజు చీర పెట్టి ఒడి కూడా నింపుతాను, బియ్యం పోస్తాను అన్నమాట అమ్మకి. సో ఇప్పుడు మటుకు మొదటి రోజు కదా, రెండు రవిక బట్టలు, మట్టెలు, మూడు లోకాలని క్షణం తీరిక లేకుండా తిరిగే ఆ పాదాలకి నేను ప్రేమతో ఇస్తున్న మట్టెలు. తర్వాత దువ్వెన. అమ్మకి ప్రతిరోజు దువ్వుతాను తల, ఎందుకంటే ఇవాళ పొద్దున్నే దువ్వాను. తల స్నానం చేపించి అమ్మవారికి అభిషేకం చేపించాం కదా, అప్పుడు దువ్వాను అన్నమాట. ఆమెదే ఈ దువ్వెన. తర్వాత కాటుక. మూడు లోకాలను కన్నార్పకుండా చూసుకుంటూ తిరిగాడే ఆ కళ్ళకి దిష్టి తగలదా? అందుకే అమ్మకి కాటుక కూడా అద్దుతాను నేను. అద్దం, ఆ ముద్దు మోము చూసుకోవడానికి అద్దము తన పక్కనే పెడతాను ఎప్పుడు.
ఆమె కాదు, నేను కూడా మురిసిపోతుంటాను ఎప్పుడు ఇలా తనని అద్దంలో చూపించుకుంటూ. గాజులు, తనకిష్టమైనటువంటి ఈ గాజులు, ఇవన్నీ తాంబూలంలో మనం పెట్టుకోవాలన్నమాట. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీ లలితాయై మంత్రపుష్పం సమర్పయామి. ఇప్పుడు అక్షతలని ఈ మంత్రాలు చదువుకుంటూ మా మూల విరాట్టు వారాహి అమ్మ, ఈ వారాహి అమ్మ పైన తర్వాత ఇవాళ మన ఇంటికి వచ్చినటువంటి లలిత అంశ బ్రాహ్మి అమ్మవారి పైన కొన్ని మంత్రాలను చదువుకుంటూ అక్షతలను ఉంచుకోవాలి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం కులకుమారి విద్మహే మంత్రకోటి సుధీమహి తన్నః కౌలీ ప్రచోదయాత్. ఓం త్రిపురసుందరీ విద్మహే పీఠకామిని ధీమహి తన్నః క్లిన్నే ప్రచోదయాత్. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీ లలితాయై ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి, రక్షాం ధారయామి, రక్షాం ధారయామి. ఇప్పుడు పూజ మొత్తం పూర్తి చేసుకున్నాం కదా. మనం పూజ మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు పూజ పూర్తయ్యే వరకు మనకు తెలియకుండానే మనస వాచ కర్మణ ఏవైనా తప్పులు జరగవచ్చు కదా. ఆ తప్పుల వల్ల అమ్మ ఏమైనా బాధపడిందేమోనని మనం క్షమాపణ కోరుకోవాలి. చివర్లో ఇలా అక్షింతలు తీసుకొని ఈ అక్షింతలని ఇలా వేలు రెండు ఇలా పెట్టుకొని పైనుంచి ధారగా నీళ్ళు ఉద్ధరణితో నీళ్ళు పోసుకుంటూ ఇంకొక పల్లెంలో వదిలేయాలి. ఇలా చెప్పుకుంటూ మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శ్రద్ధాహీనం ద్రవ్యహీనం పరమేశ్వరీ యత్ పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే మయా కృత ఏతత్ పూజా సర్వం శ్రీచక్ర దేవతార్పణమస్తు అని నేను ఒక చేత్తో వీడియో చేస్తున్నాను కాబట్టి చూపించలేకపోతున్నాను. ఈసారి తప్పకుండా చూపించే ప్రయత్నం చేస్తాను. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.